విజయవాడ బందర్ రోడ్లో స్వాతి షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటి krithi shetty జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ ప్రారంభించారు. అనంతరం ఆవిడ మీడియాతో మాట్లాడుతూ విజయవాడ రావడం తనకు ఎంతో ఆనందంగా ఉందని, వెస్ట్రన్ డ్రెస్సుల కన్నా ఆమెకు చీరలే ఎక్కువ ఇష్టమని చెప్పారు. స్వాతి షాపింగ్ మాల్ యజమాని మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఫ్యాషన్ రంగంలో స్వాతి షాపింగ్ మాల్ తనదైన ముద్రను వేసిందని, ఇప్పుడు విజయవాడలో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు.
So first of all the Swathi shopping mall విజయవాడలో వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యాక్చువల్లీ ఫోన్లో కూడా ఈ సారీ సెలెక్ట్ చేయడానికి కలెక్షన్ చూశాను. అప్పుడే నాకు చాలా చాలా నచ్చింది. అంటే చాలా కష్టపడ్డాను ఏ సారీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే డిజైన్స్ అంత బాగున్నాయి కాబట్టి. ఇప్పుడు కూడా మీరందరూ చూశారు, విన్నారు కూడా, ఎంత కష్టపడి ఒ- ఒక్క సారీ మీద ఆరు నెల ఆరు six months Work చేస్తున్నారు.
One eight six months six months.
సో మీకు బెస్ట్ పాసిబుల్ రిజల్ట్ ఇవ్వడానికి, అది మీకు బెస్ట్ క్వాలిటీ సారీ ఇవ్వడానికి. సో I and నాకు అంటే స్వాతి షాపింగ్ మాల్ మీద రెస్పెక్ట్ చాలా పెరిగింది, ఎందుకంటే కస్టమర్స్కి బెస్ట్ రిజల్ట్ ఇవ్వడానికి మీరు ఎంత కష్టపడుతున్నారంటే అది చాలా గొప్ప విషయం. So I'm very happy to be here. ఇప్పుడు సారీస్ చూస్తుంటే, కలెక్షన్స్ చూస్తుంటే, కలర్స్ చూస్తుంటే, స్టోర్లో వస్తే ఒక పండగలానే ఉంది. So I'm sure the customers will be very very happy to be here. And నేను వీడియోలో కూడా చెప్పినట్టు అందాలకి సౌందర్యం ఇస్తుంది. <laughs> Thank you so much.
Vijayawada రావడం ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుందండి.
నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమొస్తున్నాయి?
అంటే మీరు శారీస్ ఎక్కువ లైక్ చేస్తారా, డ్రెస్సులు లైక్ చేస్తారా?
నాకు పర్సనల్గా సారీస్ అంటే చాలా ఇష్టం. అవును, నేను అంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా నేను సారీలో ట్రావెల్ చేస్తే నేను ఇంకా కంఫర్టబుల్గా ఉంటాను.
నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్ ఏమైనా?
అప్కమింగ్ మూవీ అంటే
ఆ, పర్లేదు చెప్పొచ్చు.
అంటే పెద్ద ప్రాజెక్ట్ ఏమన్నా చేస్తున్నారు?
చెప్పొచ్చా?
ఆ, చెప్పొచ్చు.
సో తమిళ్లో రెండు ఉన్నాయి, తమిళ్లో మూడు ఉన్నాయి యాక్చువల్గా ఇప్పుడు, మలయాళం ఒకటి, తెలుగు ఒకటి.
తెలుగులో ఎవరితో చేస్తున్నారండి అప్కమింగ్?
శర్వానంద్ గారు.
శర్వానంద్, పవన్ కళ్యాణ్ గారితో కానీ మహేష్ బాబు గారితో కానీ ఏమన్నా ప్రాజెక్ట్?
ఛాన్స్ వస్తే ఖచ్చితంగా చేస్తానండి.